Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ప్రియమైన వల్లరా, మరి ప్రభువుని వెంబడించుట, ప్రభువుని సేవించుట, మరి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆ దినము యేసుక్రీస్తు వారిని వెంబడించిన మనుషులు చాలా మంది అండి. కాబట్టి ప్రభువుని వెంబడించాలంటే ప్రభువుని అనుసరించాలి. మరి తన్ను తాను ఉపేక్షించుకుని, నిరాకరించుకుని, మరి విసర్జించుకుని, తిరస్కరించుకుని, అన్నిటిని కూడా విడిచిపెట్టుకుని అప్పుడే ప్రభువుని వెంబడించగలుగుతాం. ప్రియమైన వల్లరా, మరి ఆనాడు ఎంతోమంది యేసుక్రీస్తు వారిని వెంబడించిన వారు ఉన్నారు. మరి కొంతమంది స్వస్థతల కొరకు వెంబడించారు. మరి కొంతమంది అద్భుతాలు, సూచకక్రియలు చూచుటకు వెంబడించిన వారు ఉన్నారు. మరి కొంతమంది ప్రియమైన వల్లరా, మరి ఆయనతో పాటు వెళితే మరి ఆయన యొక్క బోధలలో తప్పులు పట్టుకోవచ్చు అని వెంబడించిన వారు ఉన్నారు. అలాగే మరి కొంతమంది యేసుక్రీస్తుని పూర్తిగా నమ్మి వెంబడించిన వారు కూడా ఉన్నారు. ఇలా ఎన్నో రీతులుగా మరి ఆనాటి మనుషులు వెంబడిస్తా ఉన్నారు. కానీ ప్రభువుని వెంబడించాలంటే ఎన్నో ఎన్నో విడిచిపెట్టుకుని వెంబడించాలండి. రెండవదిగా ఆయనను సేవించాలి. మరి ప్రభువుని సేవించాలంటే ప్రభువుని నమ్మాలి. వెంబడించాలంటే ఆయన్ని అనుసరించాలి. సేవించాలంటే ప్రభువుని నమ్మాలండి. ప్రియమైన వల్లరా, నమ్మందే ప్రభువుని సేవించలేం, అంటే ప్రభువుని ఆరాధించలేం, మహిమపరచలేం, ఘనపరచలేం. కాబట్టి వెంబడించు వారిని, సేవించు వారిని ఖచ్చితముగా ఆ పరమ తండ్రి ఘనపరుస్తాడు అనే విషయాన్ని మరవద్దు ప్రియమైన వల్లరా. కాబట్టి సేవించటం, ఆనాడు యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారును యెహోవానే మేము సేవించెదము అన్నట్లుగా. కాబట్టి అనుదినము ఆయనను సేవించేవారిగా ఉండాలని, ఆయన గడప దగ్గర కనిపెట్టుకున్న వారు ధన్యులు అన్నట్లుగా అరుణోదయమును లేచి ఆ ప్ర ఆ భక్తుడైన యోబు గారు చక్కగా దేవుణ్ణి స్తుతించేవాళ్ళు, చక్కగా ఆ ప్రభువుని ఘనపరిచేవాళ్ళు. అంటే నమ్మకము కలిగిన వాడు మాత్రమే దేవుణ్ణి సేవించగలుగుతారు.
కావున మరి ప్రభువుని వెంబడించాలంటే ఖచ్చితంగా పూర్తిగా ప్రభువు మీద ఆధారపడిన వాళ్ళు మాత్రమే ప్రభువుని వెంబడించగలుగుతారు. కావున మరి ఆ బ్రతుకున్న కాలములో మరి ఆయనను సేవిస్తూ ఎల్లప్పుడూ ఆయన్ని వెంబడించే వారిగా ఉందాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.